కవితా శీర్షిక జీవన ప్రదాత. రచన శ్రీ తోట వెంకటేశ్వరరావు. కోపతాపాలకు తావేలేని, అనుభూతులకు అందని వినూత్న బంధమే తాతతో మనకున్న సంబంధం. కొడుకు కూతుళ్ళేమన్నా కోపం వస్తుంది నాన్నకు, మనుమలు మనుమరాళ్ళేమన్నా నవ్వే తన్నుకు వస్తుంది తాతకు. పాత సంఘటనలు పూసగుచ్చినట్లు చెప్పి కుటుంబ సంప్రదాయాల పట్ల గౌరవం పెంచే పెన్నిధి తాత. కొత్త ఆలోచనలకు ప్రతినిధులు మనుమలు మనుమరాళ్ళు. వారి ఆలోచనలను గౌరవించే తాత అంటే వారికెంతో ఇష్టం. అదేమి చోద్యమో కాని కొడుకు కూతుళ్ల ఆలోచనలు మాత్రం గిట్టవు. అసలు కంటే వడ్డీపై ప్రేమ ఎక్కువంటారు కదా. నాన్ననే ఇంటిల్లిపాదికి ధైర్యం. నాన్నకు ధైర్యాన్ని ఇచ్చేదెవరు? వాళ్ల నాన్ననే కదా. తాతలేని ఇల్లు వెతలకు నెలవే కదా. తాత పాత చింతకాయ పచ్చడి కాదు, కొత్త ఆవకాయకేమీ తీసిపోడు. ఆయన అనుభవాలే ఇంటిల్లిపాదికి కొండంత అండ. తాత బ్రతుకు విజయ గాథల పుస్తకం. మన ఓటములను తప్పించగలదు, అందరికీ గెలుపును అందించగలదు. మన జీవితాలకు అది ఒక రెడీ రెకనర్. తాత జీవితం ఒక మూకీ చిత్రం కాదు, అన్ని హంగులు కలిగిన గొప్ప హాలీవుడ్ చిత్రం. తాత అనుభవ పునాదులపై నిర్మింపబడ్డ ఎత్తైన హర్మ్యం ఎందరికో నీడనివ్వగలదు. అంధకార సమాజంలో తాత ఒక హెలోజన్ బల్బు ఎందరికో దారి చూపగలదు.